ఆన్లైన్లో ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది. మన మొబైల్ ఫోన్ మన జేబుకు చిల్లు పెట్టేస్తోంది. ఏ మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించినా ఖాతా ఖాళీ అయిపోతుంది. చాలామందికి సైబర్ మోసాలపై అవగాహన ఉంది. కానీ ఇప్పుడు సైబర్ కేటుగాళ్లు కొత్త కొత్త మార్గాలు అనుసరిస్తున్నారు. బల్క్గా కాకుండా ఒక్కొక్కరిని ఏరికోరి మరీ సెలెక్ట్ చేసుకుని టార్గెట్ చేస్తున్నారు. వీళ్ళ వలలో చిక్కకుండా ఉండాలంటే ఎంతో అప్రమత్తంగా ఉండాలి. ఈ మధ్య హైదరాబాద్లోని ఓ గేటెడ్ కమ్యూనిటీకి చెందిన మహిళలకి ఒకేసారి ఒకే తరహా కాల్స్ వచ్చాయి. ఓ ఫ్లాట్లో ఉన్న పెద్దావిడకు సైబర్ కేటుగాడు కాల్ చేశాడు. మీకు కొరియర్ వచ్చిందని చెప్పాడు. ఆమెకు అప్పటికే అలాంటి మోసాలపై అవగాహన ఉంది. అందుకే ఆమె యూపీఐ పేమెంట్స్ లాంటివి చేయలేదు. వ్యక్తిగత సమాచారం కూడా ఇవ్వలేదు. అయితే సైబర్ మోసగాడు మరుసటి రోజు మళ్లీ ఫోన్ చేశాడు. కొరియర్ వచ్చిందని, సైబర్ మోసాలు జరగకుండా కొత్త టెక్నాలజీ వచ్చిందని చెప్పిన కోడ్ను ఫోన్లో ఎంటర్ చేసేస్తే కొరియర్ ఇంటికి వస్తుందని చెప్పాడు. మీరు ఓటీపీ లాంటివి తనకు చెప్పక్కర్లేదని చెప్పిన కోడ్ ఎంటర్ చేస్తే చాలని నమ్మబలికాడు. దీంతో ఆ మహిళ అలానే చేసింది. ఆ వెంటనే ఆమె ఫోన్ మ్యూట్ అయింది. కాల్స్ రావటం ఆగిపోయాయి. అంటే సైబర్ కేటుగాడు ఆమె ఫోన్ను తన స్వాధీనంలోకి తీసుకున్నాడు అన్నమాట. కాల్ ఫార్వర్డ్ ఆప్షన్ ఎంటర్ చేయటం ద్వారా తమ మొబైల్కు అటాచ్ చేసుకున్నాడు. ఆ తర్వాత విశ్వరూపం చూపించాడు. ఏకంగా మహిళ కాంటాక్ట్ లిస్టులో ఉన్న 400 మందికి డబ్బులు కావాలంటూ మెసేజ్లు పంపించాడు. అలా 1,00,000 రూపాయలు కొట్టేశాడు. మరికొన్ని సందర్భాల్లో సైబర్ కేటుగాళ్లు వ్యక్తుల మధ్య సంబంధాల్ని కూడా ఆసరాగా చేసుకుని మోసాలకి పాల్పడుతున్నారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో చరణ్ అనే వ్యక్తికి ఎదురైన అనుభవం. అతడికి సీనియర్ అయిన ఒక మహిళ ఉంది. ఇద్దరూ హాయ్ అంటే హాయ్ అనుకుంటారు, అంతకు మించి పెద్దగా మాట్లాడుకోరు. ఏదైనా మాట్లాడుకోవాల్సి వచ్చినా ప్రొఫెషనల్గా వాట్సాప్ చాటింగ్ చేసుకుంటారు. విషయాన్ని సైబర్ నేరగాళ్లు గమనించారు. మేడం మెసేజ్ చేసినట్లు వాట్సాప్ మెసేజ్ పంపించారు. నెంబర్ మార్చా అని కొత్త నెంబర్ అని చెప్పారు. అర్జెంటుగా డబ్బులు కావాలని మెసేజ్ పెట్టారు. మేడం అడగటంతో చరణ్ 46,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేశాడు. డబ్బులు పంపించడానికి ముందుకే ఓ కాల్ చేసి కన్ఫర్మేషన్ తీసుకుంటే సరిపోయేది. కానీ ఇద్దరి మధ్య ఉన్న బంధం చరణ్ను సైబర్ మోసం బారిన పడేలా చేసింది. ఇక సైబర్ నేరగాళ్లు చేసే మరొక పని కస్టమర్ కేర్ నెంబర్లు టార్గెట్ చేయటం. తమ పరిజ్ఞానం ఉపయోగించి గూగుల్లో కస్టమర్ కేర్ నెంబర్లు మార్చేస్తున్నారు. ఎవరికైనా ఏదైనా కంపెనీ సమాచారం కావాలంటే గూగుల్ వెతుకుతారు. అలా వెతికిన వాళ్ళకి తప్పుడు కస్టమర్ కేర్ నెంబర్లు కనిపిస్తాయి. ఆ నెంబర్లకు ఫోన్ చేస్తే అంతే సంగతులు. హైదరాబాద్కు చెందిన ఒక మహిళకు ఇదే అనుభవం ఎదురైంది. కొత్తగా ఏసీ కొనుగోలు చేసింది. ఇన్స్టాల్ చేసిన 2 రోజులకే నీరు కారటం మొదలైంది. దీంతో గూగుల్లో సెర్చ్ చేసి కస్టమర్ కేర్ నెంబర్కి ఫోన్ చేసింది. అది నేరుగా సైబర్ కేటుగాడికి వెళ్ళింది. వాడు రకరకాలుగా మాట్లాడి చివరికి ఆ మహిళతో QR code scan చేయించాడు. అంతే, ఆమె అకౌంట్ నుంచి డబ్బులు మాయమైపోయాయి. చివరికి సైబర్ నేరగాళ్లు చిన్న చిన్న వాట్సాప్ గ్రూప్స్ని కూడా వదలటం లేదు. లలితా పారాయణం, కిటీ పార్టీ లాంటి గ్రూపుల్లో కూడా వీళ్ళు తమ సైబర్ వాళ్ళు విసురుతున్నారు. ఇవి కాకుండా తాజాగా వాయిస్ క్లోనింగ్ టెక్నాలజీ కూడా వచ్చేసింది. బాగా తెలిసిన వ్యక్తి ఫోన్ చేస్తాడు, క్షేమ సమాచారం అడుగుతాడు, డబ్బులు కావాలని కోరతాడు. మనోడే కదా అని మనం డబ్బులేస్తాం, అవి మరో అకౌంట్లోకి వెళ్ళిపోతాయంటే మనం సైబర్ మోసానికి గురయ్యామన్నమాట. ఇలాంటి సందర్భాల్ని కూడా అనుమానించాలి. మనకు ఎవరైతే డబ్బులు అడిగారో ఆ వ్యక్తి అసలైన నెంబర్కు కాల్ చేయాలి. అతడితో మరొకసారి మాట్లాడితే సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. మనకు తెలిసిన వ్యక్తులు గొంతు అయినప్పటికీ నెంబర్ మారితే అనుమానించాల్సిందే. మరీ ముఖ్యంగా మొబైల్కి వచ్చే ప్రతి సందేశాన్ని క్లిక్ చేయటం మానేయాలి. అనుమానం వచ్చిందంటే ఆ మెసేజ్ను డిలీట్ చేయటమే ఉత్తమం. ఎవ్వరూ మన అకౌంట్లో డబ్బులు వేయరు. ఒకవేళ అలా వేసేవాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళు లింక్ పంపించరు కాబట్టి మొబైల్కు లింక్ వచ్చిందంటే అనుమానించాలి. అలాంటి లింక్స్ను ఇతర వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయటం కూడా ఆపేయాలి. అలా చేస్తే మరొకరు మోసపోవటానికి మీరు కారణమవుతారు. కొన్ని కాల్స్ ఎలా వస్తాయంటే వాళ్ళు ఫోన్ చేసి కొన్ని నెంబర్లు డైల్ చేయమని అడుగుతారు. అందులో స్టార్, హ్యాష్ లాంటి గుర్తులుంటే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు చెప్పినట్లు చేయొద్దు. అవన్నీ సైబర్ మోసాలని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ తమ ఫోన్లో కాల్ ఫార్వర్డ్ ఫీచర్ను ఆఫ్ చేసుకుంటే మంచిది. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కొన్ని సందర్భాల్లో మోసపోతాం. అయితే మోసపోయామని వెంటనే గ్రహించడం ఉత్తమం. దీన్నే గోల్డెన్ అవర్ అంటారు. ఇలాంటి టైంలో 1930కు కాల్ చేయాలి. జరిగిందంతా చెప్పాలి, అడిగిన సమాచారం ఇవ్వాలి. ఇలా చేయటం వల్ల ఆ ట్రాన్సాక్షన్ను మధ్యలోనే ఆపేసే అవకాశం ఉంటుంది. సైబర్ క్రైమ్ సెల్ వెబ్సైట్లో కూడా ఫిర్యాదు చేయొచ్చు. ప్రస్తుతం సైబర్ క్రైమ్ పోలీసులు అన్ని ప్రధాన నగరాలు, పట్టణాల్లో సైబర్ మోసాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమాల ద్వారా అవగాహన పెంచుకోవడంతో పాటు అలాంటి వీడియోల్ని గ్రూపుల్లో షేర్ చేస్తే మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.